కూకట్పల్లి నియోజకవర్గం మూసాపేటలోని తూము వినయ్ కుమార్ కార్యాలయం యందు పట్నం సునీత మహేందర్ రెడ్డి కుమారుడు పట్నం రినీష్ రెడ్డి బీసీ ఓబీసీ సోదర సోదరీమణులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, నీవు నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో నీవు సంతోషంగా జీవించాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రినీష్ రెడ్డికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ సాల్వతో సత్కరించి కేక్ కట్ చేయించి వారి చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఒక యువకుడి క్యాన్సర్తో బాధపడుతున్న విషయం తెలుసుకొని వారి తల్లిదండ్రులకు టిఎస్ఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మరియు పట్నం రినీష్ రెడ్డి కూడా వారికి ఆర్థిక సాయం అందజేస్తారని తెలియజేశారు. అదేవిధంగా ఎంపీ ఎన్నికలు అయిపోయాక సీఎం రిలీఫ్ ఫండ్ను కూడా వచ్చే విధంగా ఏర్పాటు చేస్తానని పట్నం రినీష్ రెడ్డి తూము వినయ్ కుమార్కు మరియు బాధితుడి కుటుంబానికి తెలియజేశారు.
అన్నా వినయ్ అన్న. ఓకే అన్న. అన్నా సీనన్న ఇటు చూడన్న. ఆ, ఓకే. ఏ పప్పు ఫోటోలు తీరాలా? ఓకే
హలో.
అన్నా.
ఆ?
ఒక్క నిమిషం. ఓకే అన్న.
నువ్వు అప్పుడే చూడు, ఇప్పుడు చెప్తావు.
ఓకే అన్న.
చేయలే చేయలే.
అన్న, లేడీస్ కూడా రమ్మను. అన్న.